కర్మఫలాసక్తిని విడిచిపెట్టి కర్మ చేయటం అనేది అంత సులభమైంది కాదు. అందుకనే మనం పిల్లలకి జాగ్రత్తగా పూజ విషయంలో చెప్పేటప్పుడు నువ్వు ఎందుకు పూజ చేయాలి అంటే పర్వాలేదు, కొంచెం కష్టమైనా కూడా నీకు భగవంతుడు ఇదిస్తాడు అదిస్తాడు కాబట్టి నువ్వు పూజ చేయని మాత్రం చెప్పొద్దు. పిల్లలకి అది ప్రమాదం. అది ఈ కాలంలో వాళ్ళకి అదే ఉంటుంది, నాకు ఇవ్వట్లేదు కదా ఎందుకు చేయాలి అని తయారైపోతుంది. అప్పుడు కొన్ని వస్తాయి, కొన్ని రావు. ఎందుకంటే కర్మ అనేది ఒకటి ఉంటుంది దాని వెనకాల. అప్పుడు ఆ కర్మానుగుణంగా వాళ్ళకి రాకపోతే అయితే నాకు భగవంతుడు ఇవ్వట్లేదు, నేను చేయక్కర్లేదు అనేది వస్తుంది, నెగటివ్. అందుకనే ఇది చేయాలి నాయన, దీనివల్ల ఎట్లా మంచి ఆధ్యాత్మికంగా ఎట్లా మంచిది అవుతుంది అనేదే చెప్పాలి పిల్లలకి ఎప్పుడు తప్ప కోరికలు తీర్చుకోవటం అనేది మనం చెప్పడం ప్రమాదం. మనం అనుకుంటాం దానివల్ల వస్తారు అని, ప్రమాదం అది. అదొక ప్రమాదం ఉంది. తీరుతాయి, అది వేరే విషయం. ఈసారి తీరి మళ్ళీ ఈసారి తీరకపోతే అయితే భగవంతుడు తీర్చడా అని, తీరుస్తాడు. మరి నీకు తీర్చాలా వద్దా భగవంతుడికి తెలుసు, నీకు తెలియదు కదా. మరి అప్పుడు నువ్వు భక్తిని తగ్గించేసుకుంటే, పిల్లలు ఆ భక్తి తగ్గిపోతే, అందువల్ల మనం చెయ్యాలి, మనం చెయ్యాలి, మనం చెయ్యాలి అనే చెప్తూ ఉండాలంతే. 5 సార్లు నమాజ్ అని చెప్తారు పిల్లలకి, వాళ్ళతో చేయిస్తారు, తప్పనిసరిగా చేస్తారు. అక్కడ వచ్చేటువంటి అది మనలో ఎందుకు రాదు, అది పిల్లల్లో ఎందుకు రాదు ఆ భక్తి అంటే, వాళ్ళు నువ్వు చేసి తీరాలంతే, కాళ్ళు ఎరగొట్టేస్తామంటారు. మనం అట్లా చెప్పక్కర్లా, చేయాలి అని చేయాలి అంతే. దానివల్ల ఆధ్యాత్మికంగా ఎదుగుతారు పిల్లలు, కోరికలు తీరుతాయి, భగవంతుడు కోరికలు తీరుస్తాడు. దత్తాత్రేయ స్వామి అందుకనే అనఘస్వామి, పాపం లేకుండా చేసుకో, పాపాలు లేకుండా నీ కర్మను నువ్వు చేస్తూ ఉంటే నీకు అది సిద్ధిస్తుంది. అదే చెప్పాలి పిల్లలకి. విద్యాబుద్ధులు ప్రార్థన చేయండి. మనకి ఏకాగ్రత ఉంటేనే కదా విద్యాబుద్ధులు వచ్చేది. విద్యాబుద్ధుల కోసం అడుగు అని చెప్పాలి పిల్లలకి. నువ్వు చేయాలి అని కొంచెం గద్దించైనా సరే పిల్లలకి అది అలవాటు చేయాలి, తప్పదు, రావాల్సిందే. నువ్వు స్కూల్కి వెళ్ళే ముందు వచ్చి దండం పెట్టి వెళ్ళాల్సిందే అంతే. రోజంతా బాగుండాలి, నేను మంచి మార్గంలో ఉండాలి. వాళ్ళు వీళ్ళు అటు ఇటు లాగుతూ ఉంటారు ఫ్రెండ్సు, అక్కర్లేనివన్నీ కూడా చెప్తూ ఉంటారు, నన్ను బలవంత పెడుతూ ఉంటారు, అటుకి నేను పోకుండా ఉండాలి. నేను ఇవన్నీ ప్రార్థన చేసుకోవాలి. ఆ సమయంలో భగవంతుడు మనతో ఉంటాడు, మనల్ని కాపాడుతాడు, మనల్ని రక్షిస్తాడు, ఆ మాయలో పడిపోకుండా చూస్తాడు అని ఇది చెప్పాలి తప్ప, నువ్వు భగవంతుడిని నమస్కారం చేస్తే బాగా పరీక్షలో పాస్ అయిపోతావు, ఏకాగ్రత వస్తుంది అని చెప్పాలి. దాంతో వాళ్ళకే సిద్ధిస్తుంది. కొంచెం కష్టమైనా కూడా అలవాటు చేసుకోవాలి. కష్టమే ఇది, పిల్లలకి అర్థం చేయించడం, అర్థం అవటం కష్టం, నిదానంగా అర్థమవుతుంది, టైం పడుతుంది. అంటే మూలంలోనే కొంచెం కదిలిపోయింది. వాళ్ళు బాగా గట్టిగా నిలవాలి కదా పిల్లలు, అందువల్ల చేయాలి అది.